మా వాడు తెలుసు కదా, మినిమం డిగ్రీ ఉండాలా.
మల్టీ స్టార్ మన్మరాజా.
మల్టీ స్టార్ మన్మరాజా, మన్మథ రాజా, మన్మథ నీ అది మాట మావాడు.
కన్నె వయసే గిల్లొద్దు.
అది మాట.
అది పాడవా?
గెలకూడదు, గెలితే దురదలు వచ్చేస్తాయి.
ఓకే ఓకే, ఉన్నా ఉన్నా అన్న, ఒక మాట.
జరా.
Hello ma'am,
ఈయన ఉండాలా ఉండొద్దా?
వద్దు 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 అని వచ్చా
మినిమం డిగ్రీ పల్లెలు పక్క పక్క.
చెప్పు.
మరి వచ్చింది నాకు.
నువ్వు మినిమం డిగ్రీ ఉండాలి అనే ఒక కాన్సెప్ట్ తోనే బిగ్ బాస్ లో
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలి. ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకి అర్థం అవుతుంది కానీ కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు అనేది డైలాగ్.
ఓకే, అంటే ఒక్క డైలాగ్ తో నువ్వు ఫేమస్ అయినావు, బిగ్ బాస్ లో కూడా పోతావు,
అన్న సీజన్ అంతా ఇదే చేస్తావా?
అది లక్కీ.
నీకు ఎలా ఉంది చెప్పు? అంటే ఇప్పుడు ఇంత మందికి రాని ఛాన్స్ నీ ఒక్కడికి రావడం నీకు ఎలా ఉంది?
అవును అవును అవును, అందులో నాకు చాలా హ్యాపీ. కోవిడ్ నుంచి కూడా ఫోన్ చేస్తారు నాకు.
నాకు ఒక అన్న ఇస్తారా?
అమెరికా నుంచి.
కోవిడ్ కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలి.
నాకు ఒక అన్న ఇస్తారా?
ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకి అర్థం అవుతుంది కానీ కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు.
నాకు ఒక అన్న ఇస్తారా?
అది కొత్త డైలాగ్ ఏంటంటే
ఓకే, ఒక్క మాట, రేపు ఒకవేళ నువ్వు బిగ్ బాస్ లో పోతే ఆ కళ్ళతో తీస్తావు తీవా?
తీయా
ఒకవేళ నాగార్జున గారే చెప్తే, బిగ్ బాస్ చెప్తే, ఒకవేళ ఆ
తీయా తీయా తీయా
తీస్తే అర్థం కదా ఎవడో.
కళ్ళద్దాలు తీస్తేనే నువ్వు దీంట్లో ఉంటావు అంటే తీస్తావు తీవా?
తీయా.
అంటే జనాలు నిన్ను నమ్మి మేము దాంట్లో పంపిస్తే నువ్వు అలా తీయకుండా ఉంటే నీ చెడు చెప్పు, చేస్తావా?
జనాలు ఏమైనా తీస్తా. నా ఫోన్ నెంబర్ ఉంటది కదా, తీయాలే తీయాలే అని కామెంట్లు పెడతారుగా, అప్పుడు తీస్తా.
తీయాలి తీయాలి తీయాలి. నువ్వు లోపల ఉంటే నీకు తెలుదు కదా,
ఎప్పుడు బిగ్ బాస్ లో పోయాకలే, పోయాక
పోయాక పోయాక
నీకు తెలుదు కదా కామెంట్లు, కామెంట్లు నీకు తెలుదు కదా, అప్పుడు అది చేస్తావు.
సరే, బిగ్ బాస్ లో పోయాక, బిగ్ బాస్ లో పోయాక ఆ బ్యాక్ సైడ్ ఉన్నారు కదా అమ్మాయిలు, వాళ్ళలో ఎవరో ఒకరిని పెళ్లి చేసుకుని బిడ్డను కనాలంటే నువ్వు కాంటాక్ట్ కనవా?
కంట
బిడ్డను కనాలి, కాపురం చేయాలంటే చేస్తావా?
చేస్తా చేస్తా చేస్తా.
చేస్తావా? ఒకవేళ నీకు వాళ్ళ మీద ఫోకస్ ఎక్కువైపోయి ఆట మీద తగ్గిపోతే నువ్వేం చేస్తావు?
ఏ ఆట ఆటే, అదే నైట్ పూట, ఇదే ఉదయం పూట.
అవునా? అంటే ఇప్పుడు బిగ్ బాస్ లో పోయేది దేనికోసం? వాళ్ళ కోసం.
ఆట కోసం
ఆట కోసం గేమ్, టాలెంట్,
ఏ ఆట కోసం? ఏ గేమ్? ఏ టాలెంట్?
పగలాట రాత్రి
టాలెంట్ చూపించుకోవడం.
అదే ఏ టాలెంట్ చెప్తే కదా.
ఏ టాలెంట్ అంటే డైలాగులు, సాంగ్స్, ఆట పాట.
ఆటగాళ్ళ పాటగాళ్ళు అడుగుతారు ముందు మావాడు. ఆటగాళ్ళు ఆడేస్తారు, పాటగాళ్ళు పాడేస్తారు.
సరే, ఇంకోటి ఏంటంటే మన తెలంగాణ వాళ్ళకి ఛాన్స్ ఇవ్వట్లేదు, అందులో నొక్కేస్తున్నారు. కన్నడ వాళ్ళని, మలయాళం వాళ్ళని, హిందీ వాళ్ళని, అలాంటి వాళ్ళకి ఛాన్స్ ఇస్తున్నారు.
రైతు బిడ్డ ఎవడన్నా?
తెలంగాణ ఒకటే కాదు,
రైతు బిడ్డ ఎవడు
ఆ ఒక్క ఇచ్చేది అంతమంది మన ఊరు ఎవరికి ఇవ్వట్లేదు.
ఒక నిమిషం ఆగన్నా. తెలంగాణ ఒకటే కాదు భయ్యా, తెలంగాణ అని మాట్లాడదు, తెలుగు అని మాట్లాడాలి.
సరే, తెలుగు వాళ్ళకి ఇవ్వట్లేదు ఛాన్స్, నువ్వేమంటావు?
కాదు,
నా తెలంగాణే, కానీ
పుట్టిందేమో అమలాపురం, పెరిగిందేమో పెద్దాపురం, మావాడు మాత్రం లోకల్ తెలంగాణ.
ఆంధ్ర వాళ్ళ మీద నాకు ఎలాంటి చెడు ఉద్దేశం లేదు.
Okay
Telugu, I love you Telugu అంతే.
ఓకే. మరి ఇప్పుడు తెలుగు వాళ్ళకి ఛాన్స్ కరువు అయిపోయినాయి, కన్నడ వాళ్ళకి ఇస్తున్నారు, హిందీ వాళ్ళకి ఇస్తున్నారు.
అది మన తెలుగు వాళ్ళకు అవకాశం రావాలనే కదా నా ఫైట్.
ఇప్పుడు నువ్వు ఇదంతా దేనికోసం చేస్తున్నావు?
నువ్వు తెలుగుడు కాదు.
రెండు, నాకు రావాలి, నాతో పాటు మన తెలుగు వాళ్ళకి రావాలి.
ఓకే, అంటే మన తెలుగు వాళ్ళకి వస్తే అన్న అందరూ కొద్ది ఫ్యామిలీ బాగుంటాయి అంతేనా?
అవును అవును.
ఓకే.
ఆ బికినీలో ఉన్న ఫోటో ఎవరో అమ్మాయి?
ఈ అమ్మాయి ఏమో కృతి శెట్టి, కృతి శెట్టి.
ఓకే.
కృతి శెట్టి.
కృతి శెట్టి. ఆ పక్కన ఎవరు?
ఓడి అమ్మ దేవరా హీరోయిన్ రావాలి.
ఈమె అనుపమ.
ఓకే.
ఈమె వైష్ణవి చైతన్య బేబీ.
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 ఆ పక్కన ఉంది పుష్ప.
ఈమె పుష్ప 1 రష్మిక.
మంద.
ఎందుకు అన్ని నడుము చూపించే ఫోటోలు పెట్టినావు?
కీర్తి సురేష్. మరి వీళ్ళు ఇంతమంది ఆగిరంటే అవి చూపిస్తేనే ఆగుతున్నారు.
ఇగో ఈడ కూడా చూడాలి.
అంటే ఇప్పుడు జనాలకి వాళ్ళ మీద తప్ప నీ మీద దృష్టి లేదంటవా?
లేదు.
లేదు.
అంటే వాళ్ళని పెట్టుకొని నువ్వేమన్నా కార్యం నీ మీద నీ కాన్ఫిడెన్స్ లేదా?
ఇగో ఇగో గీత బెల్లం తీసుకొచ్చి ఈడ పెడితే 100 సీమలు వస్తాయి.
ఇప్పుడు ఇంకొక మాట
అచ్చేమో నువ్వా?
రాయి తీసుకొచ్చి పెడితే రావు.
బాయ్ బాయ్ ఒక మాట. ఇప్పుడు సినిమాలో అయితే తప్పట్లే
అంటే అవి వాళ్ళ పక్క బెల్లమా?
అంతే.
బెల్లమా అయ్యి
జనాలు అయ్యే.
బెల్లమే.
నీకు లేదా?
ఏయ్ బాయ్.
సరే, ఇప్పుడు సినిమా వాళ్ళకి
నేను కూడా సినిమా వాడినే నేను.
ఎవరు అదే ఇప్పుడు అందరిలో నువ్వు కూడా అంతేనంటవా?
ఏ సినిమా చేసావన్నా?
అంటే ఇప్పుడు వాళ్ళని అడ్డం పెట్టుకుందే నువ్వు రాలే ఉంటావు పైకి.
ప్రతి ఒక్కళ్ళు ఎవరినో ఒకరిని అడ్డం పెట్టుకుంటారు భయ్యా.
నీ మీద నీ కాన్ఫిడెన్స్ లేదా? నీ మీద నీ కాన్ఫిడెన్స్ ఉందా లేదా?
ఉంది, సపోర్ట్ చేస్తారు వీళ్ళంతా.
ఉంది కదా. అలాంటి వాళ్ళు
వీళ్ళంతా వీళ్ళ సినిమాకు నేను సపోర్ట్ చేసిన.
సార్ కరెక్టే, నీకు కాదంటే సపోర్ట్ చేసేది.
నేను వీళ్ళ సినిమా ప్రతి సినిమాకు రివ్యూ చెప్పి సపోర్ట్ చేసిన.
ఇప్పుడు వాళ్ళు రియాలిటీలో అంతకంటే ఇంకా వాళ్ళు దారుణమే, మేము కాదంటలే మేము. కానీ ఏంటంటే వాళ్ళని అడ్డం పెట్టుకుని ఏంది కదా రావడం.
లే
నీ అంత నీ టాలెంట్ నువ్వే కావచ్చు కదా.
నా సపోర్టర్స్ వీళ్ళు.
వాళ్ళ ప్లేస్ లో కూడా నీ ఫోటో పెట్టుకొని నీ టాలెంట్ నువ్వే కదా కావాలి.
నా
నీ సపోర్టర్స్ అంటే నేను ఫాలో అవుతున్నారా? వాళ్ళు ఏమన్నా
ఒకరి అడ్డం పెట్టుకొని మనం కరెక్ట్ కాదు కదా.
సపోర్ట్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు.
నిన్ను ఫాలో అవుతున్నారా?
సరే, వాళ్ళు నీకు అక్క
సపోర్ట్ చేయడం ఇంపార్టెంట్ కాదు, ఫాలో అవుతున్నారా నేను ఏమన్నా?
నన్న నేను వాళ్ళని ఫాలో అవుతున్నా.
అవుతారా, చెల్లెలు అవుతారా, ఏమవుతారు?
నువ్వు వాళ్ళు ఫాలో అవుతున్నావు కానీ నేను ఫాలో అవట్లే.
కావట్లే.
సరే
అయితే వాళ్ళే పంపించాలి బిగ్ బాస్ కి.
ఎవరు సపోర్ట్ చేస్తారు మళ్ళీ?
సరే, వాళ్ళలో నీకు ఎంతమంది అక్కలు, ఎంతమంది చెల్లెళ్ళు?
వీళ్ళందరూ గర్ల్ ఫ్రెండ్సే.
అక్కలు చెల్లెలా?
అక్కర్లే, అక్కర్లు ఎవరు లేరు.
అక్కలు చెల్లెలు కాదా?
అక్క నాకు ఇండస్ట్రీలో అక్క అయినా చెల్లైనా సాయి పల్లవి.
నేను ఇంకా మీ అక్క మీ చెల్లి అనుకున్నా. అవునా బావా? ఏంది బావా ఇంత మాట అంటావా? ఏం బావా నువ్వా? ఏదో వాళ్ళందరూ మీ అక్కలు మీ చెల్లి అనుకున్నాను నేను.
అందుకనే ఇందులో పెట్టలే. వీళ్ళందరికంటే ఎక్కువ సపోర్ట్ చేస్తుంది నాకు సాయి పల్లవి.
ఎవరు? సాయి పల్లవి.
తమన్నా మీ మరదలంటగా.
ఓకే రా బావా, thanks రా బావా.
ఇటు పక్క కమ్మెందుకు పెట్టుకున్నాను?
ఇండస్ట్రీలోనే కాదు, యావత్ భారతదేశంలో నాకు ఫస్ట్ చెల్లి అయినా అక్క అయినా కానీ సాయి పల్లవి.
ఓకే బావా, thanks బావా. అలాగే బావా.
తమన్నా బావా, తమన్నా తమన్నా మిల్కి తమన్నా.
ఈ అందరూ
ఓడేమో దీని కదా అది తెల్లగా ఉంటది.
మరి తమ్మన్నా ఏమంటుంది బావా నీకు?
అందరు గర్ల్ ఫ్రెండ్స్.
గర్ల్ ఫ్రెండ్స్ అవుతారా? సరే ఓకే. నీ అంత.